మిత్రులారా, ఇవాళ భాషల్ని రక్షించుకోవటం ఒక ప్రధానమైన కార్యక్రమంగా ప్రపంచవ్యాప్తంగా సంవాదం నడుస్తూ ఉంది. ఈ సంవాదంలో, ఆలోచనలో, చర్చలో మనమందరం భాగం కావాల్సిన అవసరం ఉంది. ఎందుకు ఈ సమస్య వచ్చింది అని అంటే, ఎప్పుడైనా సరే సమాజంలో వస్తున్న చాలా మార్పులు, ఆ మార్పులో ప్రధానంగా పారిశ్రామిక విప్లవం వచ్చిన తర్వాత వస్తువుని ఒక దేశం నుంచి మరో దేశానికి అమ్మవలసిన అవసరం మార్కెట్కు ఏర్పడింది. ఎప్పుడైనా సరే క్యాపిటల్ అనేది, అంటే పెట్టుబడి యొక్క లక్షణం ఏమిటంటే తనకు అనుగుణంగా మొత్తం సమాజాన్ని, ప్రపంచాన్ని మార్చుకోవటం అనేది పెట్టుబడి లక్షణం. పెట్టుబడి అనేది ప్రవేశించిన కాలమే పారిశ్రామిక విప్లవం. యంత్రాలు ప్రవేశించాయి. అంటే మానవ జీవితంలోకి విద్యుత్తుతో నడిచే యంత్రాల ప్రవేశం వలన భాషలో కూడా మార్పులు వచ్చాయి. ఇది సహజం. ఒక యంత్రం మన జీవితంలోకి వచ్చినప్పుడు ఆ యంత్రం కొన్ని పదాలను తీసుకొని వస్తుంది. సహజంగా కొత్త పదాలు నేర్చుకుంటాం, నేర్చుకోవాలి కూడా. కానీ కొత్త పదాలు వచ్చి మనం ఇప్పటి వరకున్న పూర్వ జ్ఞానం, పూర్వ భాషకు సంబంధించి అవి మరణించి లేదా అవి లుప్తమైపోయి యంత్రం నుంచి వచ్చిన భాషలు మాత్రమే, పదాలు మాత్రమే ప్రధానమైపోయే ఒక కాలంలో మనం ఉన్నాం. అట్లా పారిశ్రామిక విప్లవం వచ్చిన తర్వాత ప్రపంచాన్నంతా తన స్వాధీనం చేసుకోవడానికి వస్తూత్పత్తి చేసి ఆ వస్తువుల్ని అమ్ముకోవడానికి ప్రయాణాన్ని మొదలుపెట్టి కేవలం వస్తువుల్ని అమ్ముకునే దగ్గర మాత్రమే ఆగలేదు. క్యాపిటల్ అనేది తనకి వలసలు అవసరం. వలసలు ఎందుకు అవసరం అంటే వనరులు అవసరం. తమ దేశాల్లో మాంచెస్టర్లో పారిశ్రామిక విప్లవం మొదలైనప్పుడు ఇంగ్లాండ్ అనే చిన్న దేశం, ఆ చిన్న దేశం మనకు రెండు రాష్ట్రాలు కలిపితే ఎంత జనాభా ఉంటుందో అంత జనాభా ఉండే దేశం, లేదా ఒక రాష్ట్రం జనాభా మాత్రమే ఉండే దేశం. ఆ దేశంలో ప్రారంభమైనప్పుడు చుట్టూ సముద్రం ఉన్న దేశం అది. అక్కడ వనరులు లేవు, భూమి లేదు, వ్యవసాయం లేదు. 4% ఆ దేశం వ్యవసాయం. కనుక అక్కడి వస్తువులు తయారు చేయాలంటే, అక్కడి పరిశ్రమల వస్తువులు తయారు చేయాలంటే ప్రపంచాన్నంతా స్వాధీనం చేసుకొని వలసలు ఏర్పాటు చేసుకొని ఆయా దేశాల్లో ఉన్న ఖనిజ సంపదని తరలించుకొని పోవటం అనే ఒక క్రమం మొదలైంది. ఈ మొదలైనప్పుడు భాష అనేది ఒక ఆధిపత్యం సాధనంగా మారుతుంది. Language is the one of the dominating feature అంటారు. భాష ఆధిపత్యం చెలాయించే ఒక సాధనము అని.
జేమ్స్ పెట్రాస్ లాంటి వాళ్ళు చాలామంది ఈ విషయాల్లో చర్చ చేసి ఉన్నారు. భాష మొట్టమొదలు భాష ద్వారానే ఆధిపత్యం చెలాయించడానికి అవకాశం ఏర్పడుతుంది. సంస్కృతం కొన్నాళ్ళు ఆధిపత్యం చెలాయించింది మిగతా భాషల మీద. ఆ తర్వాత ప్రాకృతం కొన్నాళ్ళు ఆధిపత్యం చెలాయించింది. ఆ తర్వాత మెల్లగా డచ్ వాడు వచ్చాడు, పోర్చుగీస్ వాడు వచ్చాడు, ఇంగ్లీష్ వాడు వచ్చాడు, అంతకన్నా ముస్లింలు వచ్చారు. ముస్లింలు తమ భాష ద్వారా ఆధిపత్యం చెలాయించారు, ఇంగ్లీష్ వాడు తమ భాష ద్వారా ఆధిపత్యం చెలాయించాడు. అట్లా భాష ద్వారా ఆధిపత్యం చెలాయించే క్రమంలో మెల్లగా భావాలను కూడా మార్చేస్తుంది భాష. మన ఆలోచన క్రమాన్ని మార్చేస్తుంది. ఈ ఆలోచన క్రమాన్ని ఎట్లా మారుస్తుంది అనడానికి మీరు మెకాలే మినిట్స్ అనే పుస్తకం చదవండి. మెకాలే వాళ్ళ చెల్లెలికి రాసిన ఉత్తరాలు కొన్ని ఉన్నాయి. ఆ ఉత్తరాల్లో చాలా బాగా చెప్పాడు ఆయన. 1833లో ఇంగ్లీష్ విద్యని ఇండియాలో ప్రవేశపెట్టాలనే చర్చ వచ్చినప్పుడు చాలా వ్యతిరేకత వచ్చింది. బ్రిటిష్ గవర్నమెంట్లోనే వ్యతిరేకత వచ్చింది. అక్కడ లండన్లో పార్లమెంట్లో చర్చ జరిగింది. ఒకవేళ భారతీయులకి ఇంగ్లీష్ నేర్పిస్తే మనకు వ్యతిరేకంగా పోరాటం చేస్తారు కదా అనే చర్చ వచ్చింది. వాళ్ళకి ఇంగ్లీష్ నేర్పించినంత కాలం అణిగి మణిగి ఉంటారు. ఇంగ్లీష్ నేర్పిస్తే ప్రపంచం అర్థమవుతుంది, ప్రపంచాన్ని చరిత్రను చదువుతారు, ఫ్రెంచ్ విప్లవం గురించి చదువుతారు, అమెరికా విప్లవం గురించి చదువుతారు, ఇంగ్లాండ్ విప్లవం గురించి చదువుతారు. అప్పుడు మనకు వ్యతిరేకంగా పోరాటం మొదలవుతుంది అని వ్యతిరేకించారు మెకాలే. అట్లా వాళ్ళ చెల్లెలు ఆయనకు లేఖ రాసినప్పుడు, నీవెందుకు ఇండియన్స్కి ఇంగ్లీష్ నేర్పిద్దాం అనుకున్నావు అన్నప్పుడు మీ అందరికీ తెలిసిన పాపులర్ మాటనే అది, భారతీయులకి ఇంగ్లీష్ నేర్పిస్తే వాళ్ళ రంగు మారదు, వాళ్ళ రక్తము మారదు, ఏం మారుతుందంటే వాళ్ళ ఆలోచనలు మారుతాయి అన్నాడు. ఆలోచనలు మనకు అనుకూలంగా మార్చుకుంటాం. వస్తువుని అమ్ముకోవాలంటే మొట్టమొదలు ఆలోచనలు మార్చాలి అన్నాడు. టీ ఉందా మనకి? మనకి టీ లేదు. కానీ వాళ్ళ టీకి వశమైపోయాం. టీ తాగకపోతే కింద మీద అయిపోతారు. నేనైతే తాగను అనుకోండి, చిన్నప్పటి నుంచి నాకు అలవాటు లేదు, నేను ఇప్పుడు కూడా తాగను. అలవాటు చేసుకునే ఆలోచన కూడా నాకు లేదు. ఎందుకంటే ఆ రోజు మా టీచర్ ఎవరో ఒక ఆయన ఈ మాట చెప్పాడు, టీ ఎవరిదిరా అంటే బ్రిటిష్ వాళ్ళది. బ్రిటిష్ వాళ్ళ పట్ల వ్యతిరేకత. ఎందుకు వ్యతిరేకత అంటే భగత్ సింగ్ను చంపారు, లాలా లజపతి రాయ్ని చంపారు, దేశాన్ని దోపిడీ చేశారు. వాళ్ళ మీద వ్యతిరేకత వాని భాష మీదకి వెళ్ళింది, వాని భాష మీద వ్యతిరేకత వాని వస్తువు మీదకి వెళ్ళింది. టీ మన భారతంలో లేదు, రామాయణం లేదు, కానీ టీని అలవాటు చేశాడు. ఎట్లా అలవాటు చేశాడు? ఒక వర్గాన్ని తనకు అనుకూలంగా మార్చుకుని టీని అలవాటు చేశాడు, కాఫీని అలవాటు చేశాడు, సిగరెట్ని అలవాటు చేశాడు, యంత్రం మీద తయారైన వస్తువుల్ని, బట్టల్ని అలవాటు చేశాడు. ఇది క్రమం. అంటే ఆలోచనను మారితే వస్తువును అమ్ముకోవడం సులభమవుతుంది, అందుకే నేను ఆంగ్లం నేర్పిస్తాను అని అన్నాడు ఆయన మెకాలే. ఈ క్రమం ఇంకా ఎన్ని భాషలు మనం వెనుకొచ్చాయో చూస్తున్నాం. ఇవాళ ఆంగ్లం ఎంతగా విస్తరించి మనల్ని అందరినీ వశం చేసుకొని ఆంగ్లం మాట్లాడకపోతే ఇక ఏమి చేయలేమనే స్థితిలోకి, న్యూనత భావంలోకి నెట్టేశారు మనల్ని.
ప్రపంచంతో సంభాషించాలంటే ఆంగ్లం రావాల్సిందే, నిజమే, దాంట్లో రెండో ఆలోచన లేదు. ఇవాళ నేను మీతో ఈ మాట మాట్లాడుతున్నా, ఇంత హాయిగా నా భాషలో మాట్లాడగలుగుతున్నా, నేను ఆంగ్లంలో మాట్లాడలేను. ఒకవేళ ఇంతే హాయిగా ఇంతే అనర్గళంగా ఆంగ్లంలో నేను మాట్లాడగలిగితే నేను 800 కోట్ల మందితో సంభాషించవచ్చు. ఇప్పుడు జస్ట్ ఒక 10 కోట్ల మందితో సంభాషించగలుగుతున్నా. ఈ పరిమితి ఉంటుంది మనకి. ఆంగ్లాన్ని ఒక భాషగా నేర్చుకోవచ్చు, అన్ని భాషలు నేర్చుకున్నట్లు ఆంగ్లాన్ని నేర్చుకోవచ్చు, తప్పు లేదు. ఎందుకంటే ఉపాధి అవకాశాలు అందులో ఎక్కువగా ఉన్నాయి కనుక. అట్లా ఏ భాషనైనా నేర్చుకోవడానికి ఏ పరిమితి ఉండనక్కర్లేదు. కానీ ఆ భాషను నేర్చుకున్నప్పుడు మన భాషను మర్చిపోవడం దగ్గరనే అసలు సమస్య ఉంది. అయితే ప్రపంచంలో అట్లా అన్ని భాషలు ట్రైబ్స్ లాంగ్వేజ్ ఉన్నాయి, చిన్న చిన్న దేశాల లాంగ్వేజ్ ఉన్నాయి, చిన్న చిన్న సమూహాలు మాట్లాడుకునే లాంగ్వేజ్ ఉన్నాయి, మనలాగా ఒక 10 నుంచి 15 కోట్ల మంది మాట్లాడే భాషలు ఉన్నాయి. వీటన్నిటికీ ఒక ప్రమాదం ఏర్పడింది కనుక ఈ సందర్భంలో చర్చ అనేది ఒక అవసరం. ఆ చర్చల ద్వారా మనకి మనం ఎలివేట్ కావటం. ఇప్పుడు జాతీయ విద్యా విధానంలో భాషలకు సంబంధించిన ఒక ప్రత్యేకమైన అధ్యాయం ఉన్నది, ప్రత్యేకమైన కాన్సన్ట్రేషన్ కూడా శ్రద్ధ వాళ్ళు పెడుతూ ఉన్నారు. ఆ సందర్భంలో మనం నైపుణ్యాలను పెంచుకోవాలి. ఇక్కడ భాషాశాస్త్ర విభాగంలో భద్రిరాజు కృష్ణమూర్తి గారు ఆయన రాసిన పుస్తకం భాషాశాస్త్రంలో ఇప్పటికీ రెఫరెన్స్ ప్రమాణం. తర్వాత రామారావు గారు ఆధునిక కవిత్వం గురించి, ఆధునిక కథ గురించి, ఆధునిక భాష గురించి, ఈనాటి కవులు రాస్తున్న కవిత్వంలో కవి సమయాల గురించి చాలా విస్తృతంగా రాశారు రామారావు గారు. కనుక ఇట్లాంటి లెజెండ్స్ ఉన్న శాఖ ఆ స్థాయికి వెళ్ళడానికి మన నైపుణ్యాలు మనం పెంచుకోవాలి. లేకపోతే చరిత్రని చెప్పుకొని ఉండటం తప్ప మనం చేయగలిగేది ఏముండదు. విద్యార్థులు అట్లా తయారు కావాలి, అధ్యాపకులు అట్లా తయారు కావాలి. అట్లా తయారైనప్పుడే భాషకు సంబంధించిన ఒక ప్రభావం సమాజం మీద పడుతుంది. చిట్ట చివరికి భాషని నేర్చుకుంటే ఏమొస్తుందయ్యా అంటే ఉపాధి వస్తుంది. ఉపాధి కోసమే భాషని చదువుతున్నాము. ఉమామహేశ్వరరావు గారు అటు ఆంధ్రప్రదేశ్లో ఇటు తెలంగాణ రెండు రాష్ట్రాల్లో తెలుగు భాషకు సంబంధించి విస్తృతంగా రాస్తున్నారు, మాట్లాడుతున్నారు, సంఘాలు పెట్టి ప్రచారం చేస్తూ ఉన్నారు. చివరికి ప్రభుత్వాలు కూడా గుర్తించవలసింది, విద్యార్థులు ఆ భాషలో ఎప్పుడు చదువుతారు, ఆ భాష చదివితే ఉపాధి ఉన్నప్పుడు చదువుతారు. ఉపాధి ఏ భాషలో ఉంటే ఆ భాషలో చదువుతారు. ఇంగ్లీష్లో ఉపాధి ఉంది కనుక అందరూ ఇంగ్లీష్ భాషను చదువుతున్నారు. అట్లనే ఇంగ్లీష్ వస్తుందా ఏమో మరి. linguistics మీడియం ఆఫ్ ఇన్స్ట్రక్షన్ అనేది లింగ్విస్టిక్సే. linguistics పిల్లలు ఎంతమంది ఇంగ్లీష్లో అనర్గళంగా మాట్లాడగలరో నాకు తెలియదు. పొలిటికల్ సైన్స్, ఫిలాసఫీ అన్ని డిపార్ట్మెంట్లో ఎంతమంది మాట్లాడగలరు అని చూస్తే ప్రశ్నార్థకం ఉన్నది. అందుకోసమే ఏదైనా ఒక భాషలో నైపుణ్యాన్ని పొందండి, నైపుణ్యం పొందడానికి ప్రయత్నం చేయండి. ఉపాధి అనేది ఒక భాషలో నైపుణ్యం పొందినాక రెండో భాష మీద మనకు పట్టు వస్తుంది. ఆ క్రమంలో ఆ పట్టును ద్వారా మనం ఉపాధిని పొందొచ్చు. ఇవాళ భాషా వ్యవస్థలు ఎవరుంటారు అంటే ప్రజలుంటారు. ఈ ప్రజల్లోకి కూడా యంత్రం, సెల్ ఫోన్ వచ్చిన తర్వాత cell phone, SIM card, charging, సిగ్నల్, కనీసం ఒక 10 పదాలు వచ్చాయి. ఒక్క యంత్రంతో ఒక 10 పదాలు వచ్చాయి. ఈ 10 పదాలని అలవోకగా చదువు రాని ప్రజలు కూడా మాట్లాడుతున్నారు. అక్షరం ముక్కతో సంబంధం లేకుండా, అక్షర జ్ఞానంతో సంబంధం లేకుండా మాట్లాడుతున్నారు. నాకు తెలిసి సార్ చెప్తారు, ఏ మామూలు సాధారణ మనిషి అయినా సరే ఒక 300 పదాలు ఇంగ్లీష్ పదాలు మాట్లాడతారని అనుకుంటాను నేను. చదువు రాని సాధారణ ప్రజలు కూడా ఒక 300 పదాలు ఇంగ్లీష్ మాట్లాడతారు, అంత వచ్చేసింది. అట్లనే తెలుగునేమి వాళ్ళు వదిలేయటం లేదు. ఇప్పుడు మీ సెమినార్లో వివిధ పత్రాల్లో తెలంగాణ మాండలికంలో తెలుగు ఎట్లా ఉంది, తెలంగాణ భాషలో తెలుగు ఎట్లా ఉంది, తెలుగు జానపదంలో తెలుగు ఎట్లా ఉన్నది, సోషల్ మీడియాలో తెలుగు ఎట్లా ఉన్నది, ఎన్ని రకాలుగా కూని అవుతుంది, ఇట్లాంటి చాలా విషయాల మీద పత్రాలు ఉన్నాయి. ఆ పత్రాలన్నిటినీ మీరు శ్రద్ధగా విని వాటిలోంచి విషయాన్ని గ్రహించి నైపుణ్యం పొందండి. భాషాశాస్త్రం చదివే విద్యార్థులారా, మీరు రెగ్యులర్గా క్లాస్కు రండి, పాఠాలు వినండి. మీకు భవిష్యత్తు చాలా ఉంది. రేపు రేపు సోషల్ మీడియా విపరీతంగా అభివృద్ధి అయినప్పుడు కంటెంట్ రైటర్స్ కొరత ఉంది బాగా, మీడియాలో కూడా చాలా కొరత ఉన్నది. మంచిగా తప్పులు లేకుండా ట్రాన్స్లేట్ చేసి తప్పులు లేకుండా రాయగలిగే పిల్లలు ఉంటే పంపించండి, ఉద్యోగాలు ఇస్తామని మీడియా యాజమాన్యం అడుగుతూ ఉన్నారు నన్ను. మరి ఎవరిని పంపించాలి? పలానా కాసిం పలానా విద్యార్థిని పంపించాడంటే మంచి డుక్కసుద్దుల్లోనే పంపిస్తాడని అనుకుంటారు. ఎవరిని పంపించాలి అని ఒక ప్రశ్న వచ్చినప్పుడు సమాధానం అంత వేగంగా నాకు దొరకటం లేదు. కనుక ఉపాధి లేకపోవడం కాదు, మీరు ఏదో బయట ఉన్న ఆ గవర్నమెంట్ ఉద్యోగాలకి 100 ఉద్యోగాలకి 200 ఉద్యోగాలకి 30 లక్షల మంది ప్రిపేర్ అయ్యే ఉద్యోగాల కోసం మీరు ప్రిపేర్ అవుతున్నారు. దాని వలన మీకు వస్తుందో రాదో తెలియదు, మీకే అనుభవంలో ఉన్నది. కానీ ప్రైవేటు రంగంలో చాలా ఉద్యోగాలు ఉన్నాయి. వాటి వైపు మీరు వెళ్ళాలంటే ఫస్ట్ మీ సబ్జెక్ట్లో మీరు నైపుణ్యం పొందండి. భాషాశాస్త్ర నైపుణ్యం పొందితే తప్పనిసరిగా మంచి అవకాశాలు వస్తాయి. అవకాశాలు మీ దగ్గరికే వస్తాయి, ఎక్కడికో వెళ్ళవలసిన అవసరం లేదు. జానపదులు వాళ్ళ పాటల్లో, మాటల్లో, వాళ్ళ గాథల్లో, గేయాల్లో ఆ భాషని ఇంకా సంపూర్ణంగా రక్షిస్తున్నారు. అక్కడ డిస్టర్బ్ కాకుండా ఎక్కడైనా ఉందా అంటే మౌఖిక సాహిత్యంలోనే ఉంది. లిఖిత సాహిత్యం రాసేటప్పుడు కూడా మన వాళ్ళు పేపర్లో వ్యాసాలు రాస్తూ ఉంటే ఒక పేజీ వ్యాసంలో ఒక 10-20 ఆంగ్ల పదాలు వాడేస్తూ ఉన్నారు. కనుక జానపద పదాలని సంపాదించాలంటే, ప్రోధి చేయాలంటే, నిల్వ చేయాలంటే జానపదుల దగ్గర ఉన్న భాషని తీసుకొని నిల్వ చేస్తే రేపు భవిష్యత్తుకు వాటిని అందించవచ్చు. కనుమరుగైపోతూ ఉన్నాయి చాలా పదాలు. ఇప్పుడున్న పిల్లలకి అప్పుడప్పుడు కవిత్వం చెప్పేటప్పుడు, ప్రాచీన పద్యం చెప్పేటప్పుడు ఏదైనా ఒక పదం వచ్చినప్పుడు, వ్యవసాయానికి సంబంధించిన పదము లేకపోతే వృత్తులకు సంబంధించిన పదము వచ్చినప్పుడు, ఈ వృత్తిని మీరు చూశారా, ఈ వస్తువు మీకు గుర్తుందా, మీకు తెలుసా అని అంటే 50% అమ్మాయిలు అబ్బాయిలు తెలియదని చెప్తూ ఉన్నారు. అంటే అది కనుమరుగైపోతుంది. వస్తువు కనుమరుగైంది, పదం కూడా కనుమరుగై అయిపోయే అవకాశం ఉంది. అది ఎక్కడుందంటే జానపదంలో ఉంది. మీరు గోరటి వెంకన్న పదాలు, పాటలు జాగ్రత్తగా గమనిస్తే ఆయన అచ్చమైన మౌఖిక సాహిత్యంలో ఉన్న భాషని పాటలోకి వంపుతాడు, పాటలోకి తీసుకొస్తాడు. మా యారాలు తల్లింట్ల కార్యముందని చెప్పి ఇంటికి పెద్దోళ్ళ నిద్దర్ని రమ్మంటే వీని ఎంట పోతే ఏడ ఏమవుతుందిలే వద్దులే నేనొక్కదాన్ని పోతంటెన్లే ఆడి తాగొర్లనని ముద్దు ముద్దుగా చెప్పి పలకరింపులతోనే కళ్ళు పొటకరించే ఇంటల్లుడల్లా అని ఇంత జాము చేస్తే బీరు సారా కలిపి వారబట్టిండక్క కోడి బగారొండి నీళ్ళిచ్చి తినమంటే నీళ్ల సెంబును రోలు బండకు కొట్టిండు సెయ్యితో గలి బదులు కాలుతో కలిపిండు అక్కో మీరింటిరా సాలువది సాయక్క బ్యాగరి బాలక్క తాలారి రామక్క తంగెల్ల సెన్నక్క మీరన్న చెప్పండి దారికొస్తాడేమో 10 మంది దన్నూతే సక్కగవుతాడేమో అక్కో మీరింటిరా నా బాధ అక్కో మీరింటిరా అని రాశాడు. మీరు ఆయన ఏ పాట తీసుకోండి, అద్భుతమైనటువంటి వర్ణన, అది ప్రజల జీవితం నుంచి వచ్చిన వర్ణన ఉంటుంది. మిగతా కవుల పాట రచయితల భాషలోనైనా ఆంగ్ల పదాలు వచ్చి చేరతాయి, ఉర్దూ పదాలు వచ్చి చేరతాయి, కానీ ఆయన భాషలో చేరవు. అలసంద్ర వంక, జలమెరుపు తీగ, తడిపరుపు బండ, ఈ పదాలు ఎంతమందికి తెలుసు? నిఘంటువులో ఉన్నాయో లేదో తెలియదు నాకు. ఇవి మా నాయనమ్మ మా తాత చెప్తూ ఉంటే అలచంద్ర వంక, జలమెరుపు తీగ, తడిపరుపు బండ, ఇది గోరటి వెంకన్న వాగు ఎండి పోయరా పెద వాగు ఎండి పోయే అనే పాటలో రాశాడు. ఇట్లా మీరు జాగ్రత్తగా రచయితల కవిత్వాన్ని, పాటల్ని గమనించండి. వాటిలో ఉన్న భాషని పరిశోధన చేయటం అంటే పాత వాటిని చూసి కాపీ చేయటం కాకుండా కొత్తగా ఏదైనా ప్రతిపాదన చేస్తే అదే రీసెర్చ్ అవుతుంది, ఒక కొత్త సిద్ధాంతాన్ని ప్రతిపాదన చేస్తే. కనుక ఈ వెలుగులో మీరు ఆలోచిస్తారని, ఈ సెమినారు అలా జరగాలని మీ అందరికీ, ముఖ్యంగా భాషాశాస్త్ర విభాగం ఉస్మానియా విశ్వవిద్యాలయానికి, వీరితో పాటు ప్రాచీన తెలుగు విశిష్ట అధ్యయన కేంద్రం, భారతీయ భాషా సంస్థ, తెలుగు భాషా శాస్త్రజ్ఞుల వేదిక, ఈ ముగ్గురు కలిసి నిర్వహిస్తున్నందుకు ఈ ముగ్గురికి వందనాలు తెలియజేస్తూ నాకు ఈ నాలుగు మాటలు మాట్లాడే అవకాశం ఇచ్చిన మీకు పేరు పేరున అభినందనలు. Thank you.